Hi guys, welcome back to my channel. Friends, నేను వచ్చేసి Blueisland Shirts అనేవి చాలా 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 ఫేమస్, మీకు అందరికీ తెలుసు. సో చాలా ఫేమస్ అయినాయి. సో షర్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి, సో ఏం మరక పన్నా కూడా మనకి అంటుకోదు అని చెప్పి చెప్తున్నారు కదా చాలామంది రివ్యూస్, మనకి చాలా ఫేమస్ అయినాయి ఇవి. సో ఎలా ఉంటుందనేది నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఆఫ్టర్ వాష్ ఎలా ఉందో మీకు వీడియో కావాలంటే కామెంట్స్లో తెలపండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ముందుగా లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, సో లైక్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 1000 రూపీస్ పడింది. ఆల్మోస్ట్ Blueisland Shirts అన్నీ మనకి 900 అబోవ్ 800 అలా ఉంటాయి. చాలా కాస్ట్ ఎక్కువగానే పడుతుంది. సో విత్ కాటన్ అనమాట, మనకి కాటన్లో వచ్చేస్తుంది. ఎటువంటి జ్యూస్ పన్నా కూడా మనకి అంటుకోదు. సో ఇది మనకి షర్ట్. సో నాకైతే 999 పడింది. స్టెయిన్ ప్రూఫ్ షర్ట్ అని చెప్పి మళ్ళీ ఇక్కడ కూడా రాశారు వాళ్ళు, మీరు గమనించినట్టయితే. ఎటువంటివైనా అంటుకోదు అని చెప్పి అన్నారు ఇక్కడ, చూడాలి ఒకసారి. ఇది ఫ్రెండ్స్. సో ఎలా ఉందో చూపించేస్తాను. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అండి. నేను వైట్లో అక్కడక్కడ డాట్స్, అక్కడక్కడ కాదు ఫుల్ డ్రెస్ షర్ట్ అంతా డాట్స్ లాగా వచ్చేలాగా వైట్లో తీసుకున్నాను. సో చాలా బాగుంది, ఫుల్ హ్యాండ్స్ అనమాట. సో 100% కాటన్ అని చెప్పి ఇక్కడ రాశారు వాళ్ళు, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఆఫ్టర్ వాష్ ఇవి ఎలా ఉంటాయో చూడాలి, చూసి మీకు రివ్యూ చెప్తాను. It's very nice. Cloth చాలా సాఫ్ట్గా ఉంది, ఎందుకంటే 1000 పడింది, ప్లస్ 100% కాటన్ అని మనకు మెన్షన్ చేశాడు ఇక్కడ. సో నాకైతే వీళ్ళ సర్వీస్ చాలా బాగుంటుందండి. మనం డెలివరీ, సో మనం ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి కాల్ చేస్తారు, ఆర్డర్ ప్యాక్ చేయమని చెప్పి, ఏదైనా చేంజ్ చేసుకుంటారా ప్యాక్ చేయమని చెప్పి సర్వీస్ ఫోన్ కాల్ చేస్తారు. ఓకే ఓకే అని చాలా బాగుంటుంది వీళ్ళ సర్వీస్ మనకు. ఇదన్నమాట ఫుల్ హ్యాండ్స్. నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేయట్లే. సో ఇది గిఫ్టింగ్ పర్పస్ మీద నేను తీసుకున్నాను, అందుకే ఓపెన్ చేయట్లేదు. గిఫ్ట్ ఇవ్వాలి, సో అందుకే ఓపెన్ చేయట్లేదు. ఆఫ్టర్ వాష్ ఎలా ఉందో నేను కంపల్సరీ వీడియో చేస్తాను. చాలా బాగుందండి. సో నేను మీకు ఈ లిక్విడ్ వేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.